Welcome to Latha's world. ఇవాళ ఒక వెరైటీ కూటు చేయబోతున్నానండి. ఇది చూస్తున్నారు కదా, పచ్చి పప్పాయ. ఈ పచ్చి పప్పాయ వల్ల యూజ్ ఏంటి అన్నది నేను ముందు ముందు మన వీడియోలో చెప్తూ దీని ఉపయోగాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇవాళ నేను చేయబోతున్నది పచ్చి పప్పాయ కూట్ అండి. ఈ కూటుకి కావాల్సిన పదార్థాలన్నీ కూడా చెప్తాను. ఈ కూటు ఎస్పెషల్లీ ఎవరికి బాగా యూజ్ అవుతుందంటే ఫీడింగ్ మదర్స్, అంటే బాలింతలు ఉంటారు కదండి. సో బాలింతలు ఎవరైతే డెలివరీ అయ్యి బేబీస్కి మిల్క్ చాలడం లేదు అని సఫర్ అవుతారో వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి ఈ పప్పాయ, పచ్చి పప్పాయ కూటు. How to prepare అన్నది నేను చెప్తూ ఉంటాను. అన్నిటికన్నా ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటంటే పచ్చి పప్పాయ, కొంచెం శనగపప్పు నీళ్ళల్లో నానపెట్టుకున్నానండి, లిటిల్ బిట్ అంటే ఒక హాఫ్ గ్లాసు. ఇప్పుడు పప్పాయిని కంప్లీట్గా మనం పీలప్ చేద్దాము. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంది, అవి నేను మీకు ముందు ముందు చెప్తూ చేస్తుంటాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందే చెప్పేసేస్తే థ్రిల్ ఉండదు కదా. ఈ పప్పాయిని చక్కగా ఈ విధంగా పీలప్ చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. చూసారా, మొత్తం పైన ఉన్న తొక్క ఏదైతే ఉందో కంప్లీట్గా పీలప్ చేసుకున్నాము. మనం పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. నేనైతే దీన్ని కచ్చా పచ్చా మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసాం అనుకోండి చక్కగా ఉడికిపోతుంది. ఈ పీసెస్ ఉంటే మాత్రం కొంచెము పీసెస్ లాగానే ఉంటుంది. మొత్తం పీసెస్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు కచ్చా పచ్చా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకున్న పప్పాయిని ఇదిగో ఈ విధంగా కచ్చా పచ్చా నూరుకున్నానండి, మిక్సీ పట్టుకున్నాము. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక మూడు టమాటాలు, అదేవిధంగా కచ్చా పచ్చా నూరుకున్న ఉల్లిపాయ. ఇలా పట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, కరివేపాకు, ఆనియన్, ఇక పోపుకు మనకి ఏమేమి కావాలో అవన్నీ కూడా నేను ఒక్కొక్కటి వేస్తూ చెప్తానండి. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అన్నది చేస్తూ చెప్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి హీట్ ఎక్కిందండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి.
దీనిలో కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. అది మన యొక్క ఆప్షన్ మాత్రమే, మనకి ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. కాకపోతే నేను ప్రతి ప్రతి కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇష్టపడను. అంటే మరీ మసాలా ఫ్లేవర్ ఉంటుంది కదా, అందుకని నేను ఇష్టపడనండి. ఇదిగోండి, కొంచెం సోంపు వేసుకున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకున్నాం. కొంచెం చెక్క, ఒక రెండు లవంగాలు వేసుకోవాలండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇప్పుడు కచ్చా పచ్చా నూరుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలిపెట్టాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. చిటికెడు పసుపు. ఈలోపు మనం ఫైనల్గా దించిపోయేటప్పటికి ఎండు కొబ్బరిని ఒక్కసారి కచ్చా పచ్చా నూరి రెడీగా పెట్టుకుందామండి. టమాటాలోని వాటర్ అంతా బయటకు వచ్చిందండి. ఇప్పుడు మనం నానపెట్టుకున్న పచ్చి శనగపప్పును కూడా వేసుకుందాము. ఈ టమాటా జ్యూస్కి ఈ పచ్చి శనగపప్పు ఉడికిపోతుందండి. ఇప్పుడు కొబ్బరిని ఈ విధంగా మనం మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేటట్టు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి పచ్చిపప్పు ఉడికిందేమో చూద్దామండి. టమాటాలో ఈ మాత్రం ఉడికితే చాలు. ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ పట్టుకొని ఉన్నాం కదండి పచ్చి పప్పాయ తురుము, అది వేసుకోవాలి. ఇదిగోండి, ఇది వేసుకున్నాక చక్కగా ఒకసారి కలిపెట్టుకోవాలి. ఈ పచ్చి పప్పాయలో నీరంతా కూడా బయటికి వస్తుందండి. ఆ నీరుతోనే ఉడికిపోతుంది. మనం అడిషనల్గా వాటర్ అయితే పోయాల్సిన పని లేదు. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ పచ్చి పప్పాయ కూటు ఎవరికి ఉపయోగపడుతుందంటే బాలింతలకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. ఈ ఫీడింగ్ చేస్తుంటారు కదా వాళ్ళు, సో వారికి చాలా ఉపయోగకరమైన ఒక కుకింగ్ ఐటమ్ అండి, ఒక వంట ఇది.
బాలింత పాలిచ్చే బాలింతలు ఎవరైతే ఉన్నారో, ఫీడింగ్ మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కర్రీ కనుక వీక్లీ ట్వైస్ కనుక తింటూ ఉన్నారంటే, నేనైతే టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను, మా పెద్ద బాబు అంటే నాకు థర్టీన్త్ ఇయర్లో బాబు పుట్టాడు. సో ఆ టైంలో కొంచెం ప్రాబ్లంగా అనిపించింది. అప్పుడు మా మదర్ సేమ్ ఈ కర్రీ చేసి పెట్టేవారండి. సో అంటే బేబీకి సరిపడంగా మనకైతే మిల్క్ ప్రొటెక్ట్ అవుతూ ఉంటుంది. ఈ విషయం నేను ఇంత ఓపెన్గా ఎందుకు చెప్తున్నాను అని అంటే కంపల్సరీ దానివల్ల అంత ఉపయోగం ఉంది. నేను కూడా యూజ్ చేసి ఉన్నాను కనుక చెప్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి పచ్చి పప్పాయ కూటు. మనకి ఇది ఉడికిందంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయిందండి. కొబ్బరి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. సో సో ఇది బాలింతలు మాత్రమే కాదండి, ఎవరైనా కూడా తినొచ్చు. కాకపోతే బాలింతలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు కారం అంటే ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత కారం సరిపరంగా వేసుకోవాలి. ఎందుకంటే బా ఎస్పెషల్లీ బాలింతలకు చేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. ఈ పప్పాయి తోటి హల్వా కూడా చేసుకోవచ్చండి. మీలో ఎవరికైనా కావాలి అనిపిస్తే కామెంట్ సెషన్లో చెప్పండి, నేను తప్పకుండా హల్వా కూడా చేసి చూపిస్తాను. కారం వేసి కలిపెట్టిన తర్వాత కంప్లీట్గా నీరంతా ఇంకే వరకు ఉడకపెట్టాలండి. కంప్లీట్లీ ఒక ఒక్క ఫైవ్ మినిట్స్లో మొత్తం ఎగిరిపోతుంది. మనకి ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీ పచ్చి పప్పాయ కూర కూటు. ఇప్పుడు మనం ఆల్రెడీ కచ్చా పచ్చా నూరు పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఎండు కొబ్బరి అయినా ఓకే, పచ్చి కొబ్బరి అయినా ఓకే అండి. మనకి ఏది ఇంట్లో అవైలబుల్ ఉంటే అది చేసుకోవచ్చు. ఈ కొబ్బరి తురుముకున్న కొబ్బరి ఏదైతే ఉందో అది వేసుకొని ఒక్కసారి కలిపెట్టేసేసుకొని ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని, ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Welcome back to Latha's world అంటూ thank you.